సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ ఏం చేస్తుంటారు మీరు ఇప్పుడు?
నేను ఎక్స్ బిజినెస్ మ్యాన్, ఇప్పుడు రిటైర్ అయ్యాను.
సార్ మరి ఇప్పుడు చూసి ఎక్స్ బిజినెస్ మ్యాన్ అన్నారు, మరి గడిచిన 5 సంవత్సరాలకి ఈ కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం 5 నెలలకి మీరు గమనించిన తేడా ఏముందంటారు?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. హిరోషిమా నాగసాకి మీద ఆటం బాంబు వేస్తే పూర్తిగా నాశనం అయిపోయినాక వాళ్ళు స్క్రాచెస్లో వచ్చి పైకి వచ్చి ఆ పక్షి పేరేదో చెప్తారు, ఫీనిక్స్ పక్షిలాగా వచ్చి వాళ్ళు.
ఫీనిక్స్.
మన పని ఎట్లా అయిందంటే అంతకన్నా అటు ఇటు ఏమాత్రం కూడా ఎదగడానికి అవకాశం లేని విధంగా మనం బదనాం అయిపోయాము. ఆంధ్రప్రదేశ్కి రావాలంటే ఇప్పటికీ భయపడుతున్నారు. మళ్ళీ రేపొద్దున గత ప్రభుత్వం వస్తే ఇంత ఈ ఒకసారి జరిగిన అనుభవం మళ్ళీ జరుగుద్దని బాధపడుతున్నారు. జనంకి ఆ ఒక్క డౌట్ పోవాలి.
అంటే ఇక్కడ ప్రజెంట్ చూస్తే కనుక వచ్చే 5 నెలలు అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఈ 5 నెలల అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ సంక్షేమ కార్యక్రమాల మీద కానీ ప్రభుత్వం దృష్టి పెట్టలేకపోతుంది అనేది ప్రధానమైన ఆరోపణ సార్. అది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
ముందు ఒక విషయం మనం ఆలోచించాల్సింది ఏంటంటే చాలా చెత్త పేరుకొని పోయింది. చెత్త తొలగించడానికి టైం పడుతుంది. ఓవర్ నైట్తో ఇవన్నీ పనులు జరుగుతాయి అనుకోవటం అంత కరెక్ట్ కాదు. 5 నెలల్లో వాళ్ళ ప్లాన్స్ వేస్తున్నారు. ముందు ప్లానింగ్ వేయాలి. ప్లానింగ్ వేసినాక దానికి తగ్గట్టు వనరులు సమర్చుకోవాలి. సమర్చుకున్నాక దాంట్లో ప్రొసీడ్ అయితే అప్పుడు డెవలప్మెంట్ వస్తుంది. కానీ మొత్తం చెడిపోయిన దాన్ని ఓవర్ నైట్ రిపేర్ చేసి చేయటం అనేది చాలా కష్టం. కానీ ఈ ప్రభుత్వం చేస్తుందని చాలామందికి ఏమాత్రం తెలివితేటలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం వల్ల మంచి జరుగుతుందని ఆలోచిస్తున్నారు.
అంటే ఇప్పుడు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కనుక సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ బయాస్ చేసేసింది, పూర్తిగా సైడ్న పెట్టేసింది, పేదలను నిరుపేదలుగా మార్చేస్తుంది అనేది వస్తున్న ఆరోపణ సార్. మరి ముఖ్యంగా చూస్తే కనుక YSRCP చేస్తున్న ఆరోపణ, అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
అది పూర్తిగా తప్పండి. ఇప్పుడు ఉన్న నేను ఏ పార్టీకి సంబంధించిన మనిషిని కాదు, పార్టీ పరంగా నేను అసలు మాట్లాడటం లేదు. ఒక జనరల్ అబ్జర్వర్గా నేను చెప్తున్నది ఏంటంటే ఇప్పుడున్న నాయకత్వం మొత్తం కూడా రాష్ట్రాన్ని పురోభివృద్ధి దశగా తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచంలో అమెరికాను గురించి మనం ఎక్కువ చెప్పుకుంటాం. ఈ మధ్య కాలంలో నేను అమెరికా ఇంతకుముందు వెళ్ళాను, మళ్ళీ వెళ్ళి వచ్చాను. అక్కడ డెవలప్మెంట్లో మెయిన్ టెక్నాలజీలో పార్టిసిపేషన్ మొత్తం కూడా ఇండియన్స్, ముఖ్యంగా తెలుగు వాళ్ళు. ఇక్కడ పరిస్థితి ఎందువల్ల డెవలప్ కావటం లేదు? నేను వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, బాబు మేము ఎంత చదువుకున్నవాడు అయినా ఒక రౌడీ, ఒక పనికిరాని వాడు రాజకీయ పొజిషన్లో ఉంటే వాడికి మేము సలాం కొట్టాల్సి, వాడిని అడిగి పని చేయించుకోవాల్సి వస్తుంది. మాకు గౌరవం లేని చోట మేము ఎందుకు ఉండాలి? లేకపోతే మాకు ఇండియా అంటే ప్రేమ లేక కాదు, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ లేదు. ఈ దశలో ఈ స్పీడులో ఇండియా ఎప్పటికీ బాగుపడదని చాలామంది అక్కడ నాతో చెప్పారు.
అంటే ఇక్కడ ప్రజెంట్ చూస్తే కనుక టెక్నాలజీ పరంగా కానీ ఇండస్ట్రీస్ పరంగా కానీ ప్రభుత్వం ఒక రకంగా దూకుడు పెంచే విధంగా అయితే ప్రవర్తిస్తుంది. ఎలాగంటే నిన్న చూస్తే కనుక మెటల్ కంపెనీని కూడా ఆహ్వానించి వాళ్ళకి ఆ భూములు కూడా ఎలాకేట్ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ఇచ్చిన 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే హామీ ఉందో ఆ హామీ దిశగా ఒక ముందడుగు వేసినట్టే అనుకోవచ్చు అంటారా? ఇది
ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఎంతవరకు జరిగింది కరెక్ట్ నెంబర్స్ అనేది అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కానీ, లేకపోతే మీ ప్రెస్ వాళ్ళకి తెలుస్తుంది, మాలాంటి వాళ్ళకి పూర్తిగా తెలియదు.
అసలు జరిగే పనే అంటారా? 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అంటే ఈచ్ వన్ ఇయర్కి వచ్చేది 4 lakhs jobs అనేది క్రియేట్ చేయడం అనేది గవర్నమెంట్కి సాధ్యమయ్యే పనేనా అంటారా?
సాధ్యమయ్యే పని అంటే చెప్పాల్సిన వాళ్ళు అడ్మినిస్ట్రేటివ్ ఆ పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు చెప్పాలి. కానీ ఏదన్నా దృఢమైన సంకల్పం ఉంటే ఏది కూడా ఇంపాసిబుల్ కాదు. మనం అమెరికాను కూడా దాటిపోయే అవకాశం ఉంది. అటువంటి నాయకత్వాలు రాబోతున్నాయి. ప్రజల్లో తెలివితేటలు బాగా పెరుగుతున్నాయి. పూర్తిగా ఏది పడితే అది చెప్పే నమ్మే రోజులు పోయినాయి. దేశానికి మంచి రోజులు వస్తాయని నాకు నమ్మకం ఉంది. మేము చూడకపోయినా కూడా భావితరాలు కంపల్సరీగా కూడా మంచి భారతం చూస్తాయి.
ఒక పక్కన చూస్తే ప్రభుత్వం ఓన్లీ అమరావతి మీద దృష్టి పెట్టింది కానీ మిగతా ప్రాంతాలు అభివృద్ధి చేయడానికి వెనకడుగు వేస్తుంది అనేది ఏదైతే కనుక వైజాగ్ నుంచి ఒక డేటా సెంటర్ కూడా అమరావతి ప్రాంతానికి మార్చడం కానీ, కర్నూలు నుంచి లా ఎడ్యుకేషన్ సెంటర్ని కూడా అమరావతికి మార్చడాన్ని మరి ఎలా చూడవచ్చు అంటారు? ఇది అమరావతి కేంద్రంగానే అభివృద్ధి కోసం పోరాడుతుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది ఒక వాదన అయితే తెర మీద తీసుకొస్తున్నారు. ఇది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
అది తప్పు. ఎందుకంటే విశాఖపట్నం, కర్నూలు బాగా డెవలప్ చేస్తున్నారు. విశాఖపట్నంలో మెట్రో రైలు అవన్నీ పెడతా ఉన్నారు. నేను అనుకున్న మొదట్లో ఏంటంటే మొత్తం అమరావతి డెవలప్ చేస్తారు, మిగతా మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తారు అనుకుంటే వాళ్ళు అట్లా కాకుండా అన్ని ప్రాంతాలు డెవలప్ చేసే ఉద్దేశంలో ఉన్నారు. అది తప్పు. ఏదో అమరావతి కోసమే చేస్తారు అనుకోవటం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా గమనిస్తే కనుక మీ వయసు దాదాపు 70 దాకా ఉండొచ్చు అనుకుంటున్నాను.
50 ఒక్క సంవత్సరం.
81 సంవత్సరం అంటే మీరు మర్రి చెన్నారెడ్డి దగ్గర నుంచి చూసే ఉంటారు, అందరినీ చూసే ఉంటారు. మరి గడిచిన 5 సంవత్సరాల్లో జరిగిన అసలు అలాంటి ముఖ్యమంత్రిని మీరు ఎప్పుడైనా గమనించారా అసలు? ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిని చూశారు, చెన్నారెడ్డి గారి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర గమనించారు మీరు. మరి ఎలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా గమనించారా మీరు?
మీరు చెప్పేది గత ముఖ్యమంత్రి గురించేగా, నన్ను అడగటం హాస్యాస్పదంగా ఉంది.
అవును.
అందరికీ తెలిసిన విషయం అది. చరిత్రలో ఇప్పుడు వాళ్ళ అభిమానులు ఉంటే వాళ్ళకి చాలా బాధ కలుగుద్ది. అంత చెడు చేసిన మనుషులు చరిత్రలో చాలా తక్కువగా ఉంటారు.
అంటే ఆయన్ని మీ చెడు చేశారంటున్నారు, ఆయన నేను పేదలకు మంచి చేశాను, 2,71,000 కోట్లు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేశాను డబ్బులు, ఇంతకు మించి చేసే వాళ్ళు ఎవరుంటారు అనేది ఒక టాపిక్ అయితే అంటున్నారు కదా సార్.
అది నెంబర్ అయితే కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ అది ఏ రకంగా ఉపయోగపడ్డది, సమాజానికి ఎలా అభివృద్ధి చెందడానికి కారణమైందనేది మీ అంతా మీరే విశ్లేషించుకోండి, నేను చెప్పాల్సిన పని లేదు.
సార్ ఇంకొకటి అయితే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్న పదం 2027 కానీ 2028 కానీ జమిలీ ఎలక్షన్లు జరుగుతాయి, మళ్ళీ నేను తిరిగి వస్తాను అనే మాట అయితే గట్టిగా వాడుతున్నారు. అది జరిగే పని అంటారా?
ప్రజాస్వామ్యంలో ఎవరి ఆశలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అవకాశాలు వాళ్ళకు ఉంటాయి. విశ్లేషణ చేసుకోవాల్సింది ప్రజలు. ప్రజలు అప్రమత్తులై ఉంటే ఎప్పుడు కూడా చెడ్డ ప్రభుత్వాలు రావు. చెడ్డ ప్రభుత్వాలు వచ్చినాక బాధపడేదానికన్నా చెడును దూరంగా ఉంచడమే మంచిది.
Okay sir, thank you.